హాయ్ అండి అందరికీ. బాబా పూజ అయిపోయిన మరుసటి రోజు ఏంటంటే ఫ్రైడే రోజు ఇంకా బాబావారికి అంటే ఆ రోజు కదపలేదులేండి బాబావారిని పీట అది, ఎందుకంటే శుక్రవారం పొద్దు వచ్చేసింది కదా, ఇంకా అందుకోసం ఇంకా సాటర్డే రోజు కదుపుదాం కదా అని ఇంకా శుక్రవారం కూడా నేను పూజ అది చేసేసుకున్నాను. ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా అంతేలేండి, లక్ష్మీవారం రోజు మాత్రం నేను అసలు కదపను. అంటే ఎందుకంటే ఇంకా పూజ అది అయ్యేసరికి నా evening అయిపోతుంది, లైట్లు వేసే టైం అవుతుంది, ఇంకా ఆ టైంలో కదపము కదా, అందుకోసం సాటర్డే కదుపుదామని ఇంకా మళ్ళీ పూజ చేసేసుకొని మరుసటి రోజు sweety కి బొట్టు పెట్టకపోతే ఊరుకోదు కదా, నాకు చూసారు అందమైన రాక్షసి ఎలా చూస్తుంది అన్నీ గమనిస్తూ ఉంటుంది. స్వీట్ ఇక్కడ ఇంకా దానికి sweety కి అన్నం పెట్టేద్దాం కదని పప్పు టమాటా అండి. మాకు ఈ వారం అంతా పప్పు టమాటాని, మాతో పాటు సమానంగా sweety కూడా చాలా ఇష్టంగా తింటుంది కదా, దానికి పప్పు టమాటా మూడు వందల అరవై ఐదు రోజులు పెట్టిన తింటుందండి, అస్సలు విసుగు అన్నది రాదు దానికి. చక్కగా ఏమైనా డాగ్స్ అయితే నాన్ వెజ్ కావాలని ఆరాట పడతాయి, కానీ sweety అలా కాదండి, అస్సలు ఇబ్బంది పెట్టదు. అందులో దానికి ఇష్టమైన కర్రీస్ అల్లాను ఎక్కువ వెజ్ ఇష్టపడుతుంది కూడాను. ఇంకా కొబ్బరి ముక్కలు అవి ఉన్నాయి కదండి, ఇంకా తను మధ్యాహ్నం వెళ్ళేటప్పుడు కొబ్బరి ముక్కలు ఇచ్చేయమన్నారు ఆయిల్ కోసం. ఆయిల్ అయిపోయిందండి, ఎందుకంటే మొన్న మీకు కూడా చూపించాను, ఆ రోజు పట్టుకొచ్చారు. మొత్తం ఈ వారం అంతా రెండు పూట్ల దీపారాధన వల్ల మొత్తం ఆయిల్ కూడా అయిపోయింది. ఇంకా తను వెళ్ళిన తర్వాత పువ్వులు కొద్దాం కదని పైకి వచ్చాను. పైకి వచ్చి ఇంకా ఎలాగా కొల వచ్చే టైం కూడా కదండి, ఇంకా అందుకే పువ్వులు చూసారా మన చెట్టుకి ఎప్పుడు పూస్తూనే ఉంటున్నాయి, ఎప్పుడన్నా ఉండట్లేదు తప్ప. ఇంకా వాకింగ్కి వెళ్ళే వాళ్ళు కూడా ఇంకా కొద్దిగా ఇదిగా ఉందని ఇంకా వెళ్తూ ఉన్నారు, కాకపోతే ఈరోజు తక్కువగా ఉన్నారు. ఇంకా మొక్కలు కూడా పొద్దున్న చూసారా చక్కగా చిగురు వస్తుంది, బాగుందండి. ఇంకా అదే టైంలో వర్షాలు వర్షం పడ్డదంటే బాగుంటుంది, కాకపోతే ఈ టైంలో ఎక్కువ వర్షాలు పడకూడదు కదండి, పంట పొలాలు ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది కూడా, అన్నీ పాడైపోతాయి. ఇంక ఇక్కడ పువ్వులు ఉన్నాయి కదండి, కోసేద్దాం కదని మళ్ళీ కిందకు వచ్చాను. చూసి sweety అనుకుంటే sweety కి తినంగా గోడ మీద పిల్లి ఉందండి, అది ఎప్పుడు అక్కడే పడుకుంటుంది. ఇంకా మార్నింగ్ అంటే evening అంటే ఏ టైం అయినా సరే ఆ గోడ మీద పిల్లులు మాత్రం ఎక్కువ ఉంటాయండి. ఇంక sweety కి నైట్ కూడా అన్నం పెట్టేస్తున్నాను, తినేస్తుందండి అది. బాబావారి పూజ కూడా చేసేసుకొని ఇంకా నైట్ పూజ కూడా చేసుకోవాలి కదండి బాబావారికి, ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను. ఇంక sweety కూడా పడుకుంటుందండి, చూసారా ఎలా చూస్తుందో, పడుకొని ఆలోచిస్తూ ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మాట అండి, నెక్స్ట్ డే ఇంకా పెద్దగా నేనేం చేయలేదు, మార్నింగ్ నుంచి వీడియో కూడాను. ఇంకా దానికి మధ్యాహ్నం మాత్రం లంచ్ పెట్టేటప్పుడే తీస్తున్నానండి, ఎందుకంటే కొంచెం నాకు హెల్త్ ఎందుకో డిస్టర్బ్గా ఉంది, అందువల్ల ఇంకా తీయలేక ఇంకా మధ్యాహ్నం హాఫ్ డే నుంచి తెద్దాం కదా అని ఇంకా దానికి పప్పును తోటకూర అనుకుంటాను సాటర్డే రోజు పప్పు బచ్చల కూర అండి, తోటకూర కాదు సారీ, బచ్చల కూర. ఇంకా అది వేసి పెడితే దానికి నచ్చలేదండి, పప్పు టమాటా తప్ప బచ్చల కూర ఇష్టపడలేదు. ఇంక సరే అని దానికి పెట్టేసి ఇంక evening రొటీనే కదండి, బట్టలు ఐరన్ ఉన్నాయండి, ఇంక బట్టలు ఐరన్ చేద్దాం కదా అని ఈ అందులో నేను చెప్పాను కదండి ఊరు వెళ్ళాలని, అందుకోసమే బట్ట బట్టలు పనిగట్టుకొని చేయాల్సి వస్తుంది. అయినా అందుకోసమని కాదులేండి, చెయ్యాలి. మొత్తం బట్టలన్నీ వాష్ చేసిన తర్వాత బీరువాలు పెట్టడంలో అది కూడా సరిపోవట్లేదు. అదే వా మనం ఐరన్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా చాలా బట్టలు పడతాయి. అందుకోసమే ఇంక బట్టలు చేస్తున్నాను. అంటే ఫస్ట్ ఇంకా పెద్ద బీరువాలే చేసేసి ఇంకా తర్వాత వచ్చిన తర్వాత అన్న చిన్న బీరువాలో కొంచెం చేద్దాం అనుకుంటున్నాను. అందులో చిన్న బీరువాలో కూడా బట్టలు అవి తీయాలండి. బీరువా డోరు ఊడిపోయింది కదండి, అదొకటి బాగు చేయించాలి. ఇంకా అందుకోసం అది మాత్రం ఆఫ్ చేసేసాను. మళ్ళీ బయట పెట్టేటప్పుడు మళ్ళీ బట్టలు పాడైపోతాయి కదండి, అందుకోసమని అదేదో రిపేర్ అయిన తర్వాత ఐరన్ చేయొచ్చు కదా అని ముందు పెద్ద బీరువాల బట్టలు మాత్రం ఐరన్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ నేను కుట్టుకున్నదేనండి. కాకపోతే చేసిన పొరపాటు ఏంటి, ఆ రోజు మర్చిపోయినప్పుడు కొంచెం ఫ్రంట్ కొంచెం క్లాత్ లేదనుకోని మామూలు క్లాత్ వేసేసాను. దానివల్ల కొంచెం ఇబ్బంది అనిపించి, ఇబ్బంది కాదు నాకు, అంటే చూడడానికి కొంచెం ఇదిగా అనిపించింది, కానీ కరెక్ట్గా సెట్ అయిందండి. నేను కుట్టుకున్నది కూడా పర్వాలేదు అనిపించింది. ఇంకో రెండు శారీస్ ఉన్నాయండి. ఆ రెండు శారీస్ కూడా చేసేస్తే ఇంకా రోజుకి నాకు కొంచెం బట్టలు క్లియర్ అయినట్టుంటాయి. కాకపోతే ఇంకా ఉన్నాయిలేండి బట్టలు చేయవలసిన, అంటే లక్ష్మీ దగ్గర డ్రెస్సులు అవి ఉన్నాయి కుట్టమని చెప్పాను. అంటే సమ్మర్లో కొంచెం ఎండలు కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, నేను వెళ్ళేసరికి ఇప్పటికే స్టార్ట్ అయిపోయినాయి. కాకపోతే నేను వెళ్ళే టైంకి ఇంకా ఎక్కువ అవుతాయి కదా, అందుకు కాటన్ డ్రెస్ ఉండాలి కదా. మొన్న అమ్మ కొన్నది కదండి, ఆ డ్రెస్ కుట్టమని ఇచ్చాను. ఇంకా ఆ డ్రెస్ అవి రెండు డ్రెస్సులు ఉన్నాయి, ఇంకా అవి కూడా తెచ్చేస్తే కుట్టిన తర్వాత అవి చెయ్యాలి. ఇంక ఈ శారీకి అంటారు, ఇది గోల్డ్ కలర్ శారీ, మీషోలో తీసుకున్న శారీ. ఇదంటే నాకు చాలా ఇష్టము, బాగుంటుందండి, చక్కగా బాగుంటుంది. ఒకటి చూడడానికి లుక్ ఉంటుంది, అందుకోసం నేను చాలా ఇష్టపడతాను ఈ శారీని. కాకపోతే అమ్మ మనం వెళ్ళినప్పుడు కుచ్చులు ఇచ్చిందండి పౌటంచికి వేసుకోవడం కోసమని. ఆ పౌటంచులు వేయించాను, ఐరన్ చేసింది శారీ. కాకపోతే పౌటంచులు వేయటం అదండి కుచ్చు వేయించడం కోసమని ఇచ్చాను కదా, మళ్ళీ కొంచెం మడత పడిందేమో అన్న డౌట్తో మళ్ళీ ఐరన్ చేస్తున్నాను. అందులో ఆ కుచ్చులు కూడా వేస్తే భలే అందం అనిపించింది అండి, నాకు చాలా నచ్చింది. నేనే వేద్దాం అనుకున్నాను, కాకపోతే కొంచెం నాకు కుదరక నేను వేయలేదు. లక్ష్మి నాకు పంపించండి నేను వేసిస్తాను అంది. అందుకోసమని తనకి పంపిస్తే తను ఆల్రెడీ ఇంకా వేసేసి మళ్ళీ తనతోనే పంపించేసింది అండి. తనతో పంపిస్తే నేను మళ్ళీ దాన్ని ఐరన్ చేసేస్తున్నాను శారీ. మళ్ళీ కొంచెం ఊరు వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు అన్నీ సర్దుకోవాల్సిన పనులు ఉంటాయి కదా, అందుకోసమని ఇంకా నెమ్మదిగా అలా చేస్తూ ఉన్నానండి. అందులోని ఈ మధ్యన ఎప్పుడు కూడా నేను ఎక్కువగా టూ డేస్ వీడియో ఒకసారి పెట్టను, ఎప్పుడో ఒకసారి తప్పండి. అందులో కొంచెం ఇలాగ వీడియో కొంచెం తక్కువ లెంత్ తక్కువ ఉంటే మాత్రం ఇంకా టూ డేస్ అలా కలిపి పెడతా ఉంటాను. అలాగే ఈ రోజు కూడా పెట్టాను, ఇంకా కొంచెం అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను కూడాను. ఇంకా శారీస్ అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ పైన టెర్రస్ పైన కూడా క్లీన్ చేయాలండి. మొక్కల్లో ఇంకా చెప్పక్కర్లేదు కదండి, మొక్కలు ఉన్నాయంటేనే మనకి ఎక్కువ డస్ట్ వస్తుంది కదండి, ఆకులు అవి ఎండిపోవడం అని కింద పడిపోవడం ఇలా వస్తుంది కదండి, వాటిలో వచ్చే వేస్ట్ మొక్కలు అవన్నీ. ఇంకా అలాగే చాలా వచ్చింది. ఎప్పటికప్పుడు చేస్తున్నా సరే ఇంకా ఎక్కువగా వస్తూ ఉంది. ఇంకా అదొకటి ఉందండి, క్లీన్ చేయాలి. ఇప్పుడు క్లీన్ చేస్తే మళ్ళీ నేను వచ్చిన తర్వాత ఇంకోసారి చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ స్వీటీకి స్నానం ఒకటి చేయించాలండి దానికి కూడాను. మొన్న చేయించి కూడా చాలా రోజులైంది కదా. ఇంక ఈసారి ఈ రెండు పనులు కంప్లీట్ చేశాను అనుకోండి, నాకు అంత ఇబ్బంది అనిపించదు. దానికి స్నానం చేసి వెళ్తే మరీ హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే అది కూడా నీట్గా ఉండాలి కదా మనతో పాటు సమానంగాను. ఇంకా అందుకోసం శారీ చూసారా ఎంత జాగ్రత్తగా చేయాల్సి వస్తుందండి, చాలా టైం పడుతుంది. కాకపోతే నాకు బయట ఇవ్వడం ఇష్టం ఉండదు. ఒకసారి ఆల్రెడీ చెప్పాను కదా, శారీ ఇస్తే ఇలాగ పాడు చేసేసారండి, కాల్చేసారు, పాడు చేయడం కూడా కాదు. ఇంకా అప్పటి నుంచి నేనే ఎక్కువగా చేసుకోవడానికి ఇష్టపడతాను, ఎంత టైం అయినా లేట్ అయినా సరే. కానీ అసలు బయటికి మాత్రం ఇప్పటి వరకు నేను బయటికి ఇవ్వలేదండి. ఎప్పుడైతే అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు స్టార్టింగ్లో పాడు చేస్తారు అప్పటి నుంచి అందులో మామూలు శారీ అంటే ఏదో అనుకోవచ్చు, కానీ కొంచెం మంచి శారీస్ ఏమన్నా పాడు చేసేస్తే ఇంకా మనకి ఇంట్రెస్ట్ పోతుంది కదా బయట ఇవ్వాలన్నా సరే. ఇంకా అలాగా నాకు ఇవ్వాలనిపించలేదు, అప్పటి నుంచి నేనే చేసుకోవడానికి ఇష్టపడతాను. బట్టలు అవన్నీ ఐరన్ చేసేయడం కూడా అయిపోయింది. ఇంకా అవి బీరువాలు పెట్టేస్తే ఇంకా అక్కడితో పని అయిపోతుంది. ఇదిగోండి ఇలాగ రెండు శారీస్ అవి చేసాను. కానీ ఎక్కువ నా దగ్గర ఎల్లో, గ్రీను ఈ కలర్సే ఉంటాయండి. గోల్డ్ కలర్ చూసారు, ఈ శారీ కుచ్చులు చెప్పాను కదండి, అదిగోండి అవే కుచ్చులు వేయించాను అనమాట. కానీ చాలా బాగుంది. స్వీట్ అయితే పడుకొని చూస్తుంది. స్వీటీ పడుకుందండి, నేను పని చేస్తా ఉన్నాను కదా, ఇంకా అది పడుకొని అలాగా చూస్తూ ఉంది. ఇంకా నైట్ తను వచ్చిన తర్వాత చపాతీ అవి ఉన్నాయి కదా, ఇంకా అవి చ కొద్ది కొద్దిగా ఉండిపోయి ఇంకా సరే అని ఆ చపాతీ అవి వేడి చేసుకొని ఇంకా నైట్ టిఫిన్ చేసేస్తున్నాము. శనగలు అంటే చాలా ఇష్టం, కానీ తినకూడదు, పడటం లేదు కదండి నాకు ఎలర్జీ వచ్చిన కాడి నుంచి. ఇంకా స్వీట్ కూడా పెట్టేస్తాను, అది కూడా అది చూసారు అలా చూస్తుంది పడుకుంది. ఇంకా మరుసటి రోజు అండి ఇంకా లంచ్కి క్యాబేజీ పకోడీ, పులిహోర, పప్పు, బచ్చల కూర, ఇంకా కొద్ది పులిహోర ఉంది కదండి, ఇంకా అవి తినే పెట్టుకొని లంచ్ చేసేస్తున్నాము. పెరుగు ఒకటే అండి, అందులో స్వీటీకి నాకు చాలా ఇష్టమైంది పెరుగు అంటే. ఇంకా మేము కూడా లంచ్ అయిపోయిన తర్వాత స్వీటీకి కూడా అన్నం పెట్టేస్తానండి, దానికి కూడా ఆకలేస్తుంది కదా, అన్నం పెట్టేసి ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మళ్ళీ పైకి వచ్చాను. ఇంకా టెర్రస్ పైకి వస్తే ఇంకా తెలిసిందే కదండి మొక్కలకు వాటర్ అది వేయటం, ఇంకా అటు వెళ్ళే వాళ్ళని చూడడం, అదండి వాకింగ్కి వెళ్ళే వాళ్ళని చూడడం. ఇంకా ఎలాగ వెళ్ళడానికి అవ్వటం లేదు, కనీసం వాళ్ళన్నా చూడొచ్చే కదా అని అదిగోండి మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా అని పువ్వులే చూసారా మొక్కలకి అక్కడక్కడ పువ్వులే పూసి కొయ్యాలండి పువ్వులు అవి మళ్ళీ మార్నింగ్కి కావాలి కాబట్టి. ఇంక ఇలా మొక్కలకి వాటర్ అది వేసేస్తున్నానండి. ట్యాప్ ఉన్న వల్ల కొంచెం నాకు ఈజీగా అనిపిస్తుంది, లేకపోతే నా బకెట్లో పట్టుకోవడం మళ్ళీ చెక్కుతో వేయడం చాలా కష్టం అనిపించేది. అందులో ఒకటి రెండు మొక్కలు అయితే వేయగలం, ఇలా ఎక్కువ మొక్కలు ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ ఇలా ట్యాప్ ట్యూబ్ ఉండాలండి, లేకపోతేనా చాలా ఇబ్బంది కూడాను. ఇబ్బంది అంటే మన చెయ్యే పెయిన్ వస్తుంది బాగా, నాకైతే ఆ ప్రాబ్లం బాగా వచ్చింది కూడాను. ఇంకా అందుకే ఇలాగ ట్యూబ్ కోసం చాలా రోజులు అడిగి అడిగి అప్పుడు వేయించుకోవాల్సి వచ్చింది. పైన కొలాయి వేయించాను, అయినా సెట్ అవ్వలేదు. ఎప్పుడైతే ఇంకా వాటర్ ట్యాంక్ సెట్ చేసామో అప్పుడు కొంచెం ఇబ్బంది లేకుండా బాగానే ఉంది, సెట్ అయింది.
కాకపోతే ఇక్కడ కొంచెం ఇప్పుడైతే మాత్రం కొంచెం హ్యాపీ అనిపించింది కూడాను. ఎందుకంటే హ్యాపీ మొక్కలకి చెక్కుతో వేసే పని లేకుండా ఉంది కదండి, అందుకోసమని. ఇక్కడ చూసారా, అప్పుడు దివిలు వెళ్ళినప్పుడు కొన్న జెండా అండి ఆంజనేయ స్వామి వారిది. ఇంకా అది ఇంకా ఆ రోజు హనుమాన్ జయంతి కదా అని ఇంకా ఆ రోజు ఈవినింగ్ కట్టేసాము, ఇలాగ కట్టారు జెండాని. ఇంకెందకు వస్తూ ఉంటే మొక్కలకి ఈ మొక్కకి పువ్వులు పూసినాయి అండి చాలా రోజుల తర్వాత. కిందన ఉన్న మొక్కకి గుత్తుల కింద పూసినాయి చూసారా. ఇంకా అవి కోసేసాను. ఇంకా కాస్త ఈవినింగ్ నైట్ తాగడం కోసమని జ్యూస్, కర్బూజా, ఇంకా కొబ్బరి చెక్కలు ఉన్నాయి కదండి, మళ్ళీ కట్ చేసి సేను పైన ఎండబెట్టాలండి. కర్బూజ కూడా జ్యూస్ చేసి పెట్టాను అనుకోండి. ఈ కొబ్బరి ముక్కలేమో కొబ్బరి ఉండల కోసమండి ఈ పక్కన పెట్టాను ఎండబెట్టడానికి పక్కనే. ఈ జ్యూస్ ఇంకా అయిపోయింది, పని అయిపోతే ఇంకా తను వచ్చిన తర్వాత ఇంక టిఫిన్ చేసేయడమండి. మళ్ళీ నైట్ టిఫినే కదా. స్వీట్ చూసారా పడుకొని ఉన్నది. కొబ్బరి మొక్కలు అవన్నీ కోసేసాను. మళ్ళీ ఇంకా తర్వాత అదిగోండి మళ్ళీ పైకి వచ్చాను. పువ్వులు ఇందా ముందైతే కొయ్యలేదండి, పువ్వులు కోసేద్దాం కదా అని పైకి వచ్చాను. మార్నింగ్ మళ్ళీ లేట్ అయిపోతుంది ఒకవేళ నేను పైకి రావాలంటే, అందుకోసమని పువ్వులు కోస్ కోస్తున్నాను. ఎక్కువ పువ్వులు ఉన్నాయి కదండి, అందులో మనకి పువ్వులు ఎక్కువ ఉంటేనే కదా బాబావారికి పెట్టినట్టు కూడా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి బాగానే వస్తాయండి, ఒక్కొక్కసారి అయితే మాత్రం బయట కొన్న పువ్వులు ఉండవు, పూసిన పువ్వులు ఉండవు అన్నట్టు అయిపోతుంది. అప్పుడైతే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. ఇంక అందుకే ఎప్పుడు పువ్వులు పూసినా సరే కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. నేను ఎప్పుడు కొన్న పువ్వులు లేవనుకోండి అప్పుడు ఈ పువ్వులు బాబావారికి పెట్టడానికి చూస్తానన్నమాట అండి. లేకపోతే మరీ పువ్వులు లేకపోయినా ఇంకా చూడడానికి కూడా నాకు ఎందుకో ఇష్టం ఉండదండి. చూడగానే బాబావారికి ఎప్పుడు పువ్వులు ఉండాలనే కోరుకుంటాను కూడాను. అందుకోసం ఇన్ని మొక్కలు వేయడం కూడానండి, ఎప్పుడు పువ్వుల కంటే ఇబ్బంది ఉండకూడదు కదా అని. ఉంటానండి.